శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విద్యంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం నాలుగవది ఈక్షతి కర్మ వ్యపదేశాది అధికరణం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు అక్షరాధికరణం సంపూర్ణమైంది. దాంట్లో ఏం చెప్పుకున్నామో ఒకసారి చూద్దాం. ఇక్కడ బ్రహ్మ కంటే అన్యమైనదిగా అవటాన్ని నివర్తింప చేయడం వల్ల కూడా అక్షరం అంటే ఇక్కడ బ్రహ్మయ్య అని చెప్తున్నారు. అక్షర శబ్దం చేత చెప్పబదగినది బ్రహ్మయ్య అని. అలా కాకుండా మరొకటి ఉండటం అనేది అన్యభావి నుంచి మరల్చడం అనేది బ్రహ్మ కంటే భిన్నమైనది ఏది అనేది అక్షర శబ్దం అని ఇక్కడ అశంకించబడుతుంది నదో అది అవటం నుండి అంబరాంత విధారణమైన అక్షరాన్ని గార్గి అట్టి అక్షరం చూడటానికి చూచేది విన చూడబడ చూడబడనిది అంటే చూడటానికి చూడబడనది మళ్ళీ చూసేది, విడ వినబడనిది వినేది, ఆలోచించబడనిది ఆలోచించేదని, తెలియబడనిది తెలుసుకునేదని శృతి వివరి విస్తరించి ఉంది శృతిలో శృతిలో చెప్పి ఉన్నది. కాబట్టి వీటిలో చూడకపోవటం అనేది మొదలైన వాటి గురించి చెప్పటం అనేది ప్రధాన విషయంలో కూడా కుదురుతుంది. కానీ చూసేది ఇత్యాది నిర్దేశం ప్రధానం ప్రధానం అచేతనంగాన దాని విషయంలో అనేది కుదరదు. ఈ అక్షరం అనేది జీవుడు కాదు అని చెప్పడానికి కూడా సూత్రం అన్వయిస్తున్నారు. అది ఎట్లా అంటే దీనికంటే భిన్నంగా చూచేది లేదు, దీనికంటే భిన్నమైన భిన్నమైన దాన్ని వినేది లేదు, దీనికంటే భిన్నమైన దాన్ని ఆలోచించేది లేదు, దీనికంటే భిన్నమైన దాన్ని తెలుసుకునేది లేదు అని అలా ఆత్మ భేదాన్ని నిషేధించడం వల్ల ఇలా ఉపాధిగా జీవుడు కూడా అక్షర శబ్దవాచ్యుడు కాజాలడు. కాబట్టి అక్షరానికి ఉపాధులేవి లేవని కూడా నేత్రాలు లేనిది, చెవులు లేనిది, వాక్కు లేని, మనసు లేదని శృతి చెప్తున్నది. కాబట్టి ఉపాధి లేకపోతే శారీరుడనేవాడు ఉండడు కదా, అందువల్ల అక్షరం అనేది పరబ్రహ్మయ్య అని నిశ్చయంగా చెప్పారని నిన్నటి భాగంలో అక్షరాధికరణలో చెప్పుకున్నాం. ఇప్పుడు ఈక్షతి కర్మ వ్యపదేశాధికరణంలో ఏం చెప్తారో చెప్పుకున్నాం. ఎం పునరేతం త్రిమాత్రేనో మిథ్యేతేన ఇత్యాది వాక్యంలో మూడు మాత్రలు గల ప్రణవంలో ధ్యానింపదగినదిగా చెప్పబడినది పరబ్రహ్మయ అపరబ్రహ్మయ అని పూర్వపక్ష అడుగుతున్నారు. ఈ ధ్యానానికి ఫలం బ్రహ్మలోక ప్రాప్తి మొదలైనది అని చెప్పడం వల్ల ఇది అపరబ్రహ్మయే అని తెలుస్తున్నది.
జీవ ఘనం కంటే పరమైన దాన్ని చూడాలని చెప్పబడింది. ఆ పరమైనది ఏది అనగా పరబ్రహ్మయే అని గుర్తింపబడుచున్నది. అందుచేత ఇక్కడ ధ్యేయమని చెప్పబడినది పరబ్రహ్మయే. ఇలా ధ్యానం చేసిన వాడు బ్రహ్మలోకం చేరి అక్కడ క్రమముక్తి పొందుతాడు. దీని గురించి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ మూడు మాత్ర గల మూడు మాత్రలు గల ప్రణవంలో అంటే ఆ ఊ మా కలిస్తేనే కదా ఓంకారం. ఆ ప్రణవంలో ధ్యానింపదగినదిగా చెప్పబడినది పరబ్రహ్మ గురించా అపరబ్రహ్మ గురించా అని పూర్వపక్షి అడిగింది. ఇలా ధ్యానానికి ఫలం అలా చేయటం వల్ల ఆ ఫలం అనేది బ్రహ్మలోక ప్రాప్తి మొదలైనదని చెప్పడం వల్ల అది ఇది అపరబ్రహ్మే అని తెలుస్తుంది. అంటే జీవగణం కంటే పరమైన దాన్ని చూడాలని చెప్పబడింది. ఇక్కడ ఆ పరమైనది ఏదైనా పరబ్రహ్మయే అని గుర్తించబడుతున్నది. అందుచేత ఇక్కడ ధ్యేయమని చెప్పబడినది పరబ్రహ్మయే. ఇలా ధ్యానం చేసిన వాడు బ్రహ్మలోకం చేరి అక్కడ క్రమముక్తి పొందుతాడు అని చెప్పారు. అలా ఓంకార సాధన అంటే చేస్తాం వల్ల అక్కడ బ్రహ్మలోకం చేరి అక్కడ క్రమముక్తి పొందుతారని చెప్పాడు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. ఇంకా ముందు చెప్పుకుందాం. ఈక్షతి కర్మ వ్యపదేశాధికరణంలో ఒకటో భాగంగా చెప్పుకుంటున్నాం.